అయితే అంతర్జాతీయ పరిణామాలు, ప్రస్తుతం ఉన్నటువంటి యుద్ధ నేపథ్యాలు కావచ్చు, టారిఫ్ల యొక్క ప్రకంపనలు కావచ్చు, ఆధిపత్య పోరు నేపథ్యంలో భారత రష్యా యొక్క ఈ యొక్క శిఖరాగ్ర సమావేశం ఒక గొప్ప చారిత్రక అవసరాన్ని చాటి చెప్పడంతో పాటు ఈ యొక్క నిర్ణయాలు ఏదైతే తీసుకున్నారో అది అత్యంతగా భారత రష్యా రెండు దేశాలు ముందుకెళ్ళటానికి అత్యంతగా ఉపయోగపడే నిర్ణయాలు. చాలా మంది అడిగేది, సరే వచ్చారు, మనకేం ఒరిగింది, ఏ నిర్ణయాలు తీసుకున్నారు, భారతదేశానికి ఏమొచ్చింది అన్నది జనరల్ గా టాక్ ఉంది. ప్రధానంగా ఈరోజు ఈ నిర్ణయాలు వివిధ రంగాల్లో ఇరవైకి పైగా ఒప్పందాలు చేసుకోవటం జరిగిందండి. ఇది కేవలం రక్షణ రంగానికి పరిమితం అయింది కాదు.
అవును, వెరీ ట్రూ.
వ్యవసాయం, మ్యారిటైమ్, అలాగే విద్య, వైద్యం, నౌకా నిర్మాణం, అలాగే రవాణా, నౌకా రవాణా, అణు విద్యుత్తు, ఆయిల్, న్యాచురల్ గ్యాస్, వివిధ tourism, people to people connectivity, వీసాలు, అలాగే టీవీ, ఫిలిమ్స్, ఫిల్మ్ ఫిల్మ్ కూడా ప్రసార్ భారతీను రష్యా టుడే కూడా ఒప్పందం చేసుకున్నాయి. వాళ్ళు రష్యా టుడే కూడా భారతదేశంలో ఆపరేట్ చేస్తారు. అలాగా ఈ రేంజ్ చాలా ఎక్కువ. అనేక రంగాల్లో ఒప్పందాలు చేసుకున్నాం. ఈ ఒప్పందాల్లో మనకు ఒరిగేది ఏంటి అంటే ప్రధానంగా ఇందాక గఫూర్ గారు చెప్పారు, వ్యవసాయ రంగంలో చేసుకుంటే బాగున్నారు. వ్యవసాయ రంగంలో చేసుకున్నారు ఈరోజు ఒప్పందాలు. ఇప్పుడు ఇప్పుడు భారతదేశానికి రష్యాకి మధ్య ఈ రోజుకి ఐదు లక్షల కోట్ల వాణిజ్యం జరుగుతుంది. ఇది రెండు వేల ముప్పై కల్లా తొమ్మిది లక్షల కోట్లు పెంచాలని చెప్పి ఒప్పందం చేసుకున్నాం. దీనిలో ప్రధానంగా భారతదేశం నుంచి ఎగుమతులు ఏ రకంగా పెంచాలి, ఒక market Russia market doors open చేసింది ఒప్పందాల ద్వారా. ఈరోజు మన మెరైన్ ప్రొడక్ట్స్, మన ఫిష్ కావచ్చు, లేకపోతే రొయ్యలు కావచ్చు, మనం ఎక్కువ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అమెరికా ఆంక్షలు పెడుతుంది. ఈరోజు మన మరో మార్కెట్ రష్యా కూడా ఓపెన్ అయ్యింది. సరే, అంత పెద్ద మార్కెట్ రష్యా అంటే కాకపోవచ్చు, అదే ఒక ఒక కొత్త మార్కెట్ మనం ఎత్తుకోవాలి కదా. కొత్త మార్కెట్ ఎత్తుకున్నాం, భవిష్యత్తులో ఇంకా పెరుగుతుంది అవసరాలు. అక్కడ జనాభా, రష్యాలో జనాభా పదిహేను కోట్లు, అమెరికాలో జనాభా ముప్పై కోట్లు. సరే, కొంత పెరుగు ఉంటుంది ఇబ్బంది, కానీ సంవత్సరం రెండు సంవత్సరాల్లో పెద్ద మార్కెట్కి ఎమర్జ్ అవడానికి అవకాశం. వ్యవసాయ ఉత్పత్తులు, పొటాటోలు, బంగాళదుంపలు కూడా ఎగుమతికి డోర్లు ఓపెన్ చేశారు. సో ఈ రకంగా అలాగే పీపుల్ టు పీపుల్ కనెక్టివిటీ ఇందాక అన్నారు, లేబర్ ఫోర్సు వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలని ఆ ఒప్పందం కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు మిడిల్ ఈస్ట్ వరకు సెమీ స్కిల్డ్ లేబరు, లేకపోతే అమెరికాకి హెచ్ వన్ హై స్కిల్డ్ వెళ్తున్నారు. ఈ రోజు వరకు రష్యాకి ఆ డోర్స్ ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడు ఈ ఒప్పందాలు డోర్ ఓపెన్ అయ్యింది.
దగ్గర దగ్గర డెబ్బై వేల మంది ఇమీడియట్ గా లేబర్ ఫోర్స్ వెళ్ళబోతున్నారు. వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో దగ్గర దగ్గరగా పది లక్షల మంది వెళ్ళే విధంగా అన్ని రంగాలు semi skilled, skilled, high skilled వెళ్ళే విధంగా పది లక్షల మంది వెళ్ళే విధంగా డోర్స్ ఓపెన్ అవుతున్నాయి. అలాగే రష్యాలో కూడా రెండు కొత్త కాన్సులేట్ భారతదేశం ఓపెన్ చేయింది, కొత్తగా ఆపరేషన్ చేయబోతున్నారు. అలాగే రష్యా నుంచి కూడా టూరిజం కి వీసా ఈ వీసాలు ఇస్తున్నారు ముప్పై రోజుల పాటు వితౌట్ ఎనీ ఫీ. భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతుందంటే అసలు రెండు దేశాలకు వీసా అక్కర్ లేకుండా వెళ్ళే విధంగా కూడా అడుగులేస్తున్నారు.
Really appreciable.
ఆ రకమైన ఒప్పందం వితౌట్ ఎనీ వీసా రిస్ట్రిక్షన్ లేకుండా ఎంట్రీ అవ్వగానే వీసా ఇస్తారు. ఆ రకమైనటువంటి ఒప్పందాలు. అలాగే రక్షణ రంగంలో ఇందాక మిత్రులు చెప్పినట్టు కొత్తగా ఇండియాలో ప్రొడక్షన్ చేసే విధంగా ఇప్పుడు కార్గిల్ యుద్ధంలో మనం చూసాం, బోఫోర్స్ గన్లు దాని స్పేర్ పార్ట్స్ లేవు. ఆ స్పేర్ పార్ట్ కొనాలంటే కొండంత రేట్లు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఇచ్చేవారు కాదు. ఈరోజు మన రక్షణ రంగంలో మన స్వయం సమృద్ధి సాధించుకుంటున్నాం, అంత ప్రొడ్యూస్ చేస్తున్నాం, అలాగే ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాం. బట్ మనం ఉపయోగిస్తున్న ఎక్కువ రష్యా సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ముప్పై నలభై శాతం ఉపయోగిస్తున్నాం. దాని స్పేర్ పార్ట్ ప్రొడక్షన్ ఇక్కడే జరగబోతుంది ఇంకా భారతదేశంలో. మనం రష్యా రోజు వెయిట్ చేయక్కర్లేదు, వాళ్ళ కోసం వెయిట్ చేయక్కర్లేదు. వాళ్ళు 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 మనం కలిసి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. స్పేర్ పార్ట్స్ కావచ్చు, కొన్ని ఎలా ఉంటాయంటే అంటే ఎక్స్ప్లిసిట్ గా చెప్పరు, సమజ్దార్కు ఏక్ ఇషారా he coffee అంటారు. ఇప్పుడు మన నాన్ ఇస్తున్నాం అని చెప్పి బోకిలు మళ్ళీ తిరగం కదా. ఇప్పుడు చాలా మంది అంటారు ఎస్ ఫిఫ్టీ సెవెన్ పరిస్థితి ఏంటి, ఎస్ ఫైవ్ హండ్రెడ్ పరిస్థితి ఏంటి అంటే ఈ అండర్లైన్ అగ్రిమెంట్స్ లోనే ఉంటుంది. డిఫెన్స్ రంగంలో ఇద్దరం కలిసి టెక్నాలజీ షేర్ చేసుకుని వర్క్ చేస్తాం. మేడ్ కి మేడ్ ఇన్ మేక్ ఇన్ ఇండియాకి నేను సమర్థిస్తానని చెప్పి పుటిన్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఓపెన్ ఇచ్చారు స్టేట్మెంట్స్, కాసా అమెరికా ఏం చేస్తుంది, కాసా ఆంక్షలు విధిస్తుంది, ఆంక్షలు విధిస్తే ఇబ్బంది పెడతారు.